ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సహజంగా సర్వసాధారణంగా ఇలాంటి మనం వింటూ ఉంటాం. మేము వాళ్ళకి అప్పు అప్పు ఇచ్చామమ్మా, ఆ సొంత బంధువులే కావచ్చు, తెలిసిన వాళ్ళే కావచ్చు, ఎవరైనా వాళ్ళకి మేము అప్పు ఇచ్చామమ్మా, వాళ్ళ పరిస్థితి చూడలేక బాధపడుతుంటే ఇచ్చాము, మళ్ళీ వాళ్ళు వాళ్ళకి వచ్చే ఉన్నాయి, వాళ్ళు రాగానే ఇస్తామన్నారు అనబట్టి సరే ఇచ్చారుట. తిరిగి వెళ్ళి అడిగితే అది రెండు నెలలు ఇస్తా అన్న వాళ్ళు రెండు సంవత్సరాలు కానీ ఎన్ని సంవత్సరాలు కానీ వాళ్ళు ఇవ్వకపోగా శత్రువులుగా మారారు అని చెప్పేసి కూడా బాధపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా నోటీసులోనే చాలా మంది ఆఫీస్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సొంత బావమరిదికి ఇచ్చామమ్మా అన్నారు. మీ అమ్మాయి పెళ్లి కుదిరిన తర్వాత నేను మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను అని అన్నారు. మీరు డబ్బులు చూసి పెట్టు, డబ్బుల కోసం చెప్పేసి వీళ్ళు వెళ్ళారట. పెడితే పిల్ల సంబంధం చూసి పెట్టుకో, అప్పుడు నేను వెంటనే ఇస్తామని. డబ్బులు చేతిలో ఉండి సంబంధం చూడటం వేరు, చూసి పెట్టుంచేసి పలానా మాట్లాడుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగడం వేరు. అయినా వీళ్ళకి ఇస్తాను అన్న డబ్బులు ఇచ్చేస్తే అయిపోతుంది. ఇవ్వకుండా వాళ్ళు ఇల్లు మీద ఇల్లు కొనేసుకుంటారట, కారు మీద కారు కొనేస్తారట, వైభవంగా ఉంటారట. ఇలా ఒక్కళ్ళు ఇద్దరు కాదు, నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియజేశారు. ఎవరో ఒక్కళ్ళు కానే కాదు, చాలా మంది తెలియజేశారు. ఒకడు బావమరిదని అంటారు, ఒకడు తోడబుట్టిన వాళ్ళని అంటారు, ఒకడు స్నేహితులు అంటారు, తెలిసిన వాళ్ళు అంటారు, కొలీగ్ అంటారు. ఇలా ఎంత మంది వస్తారో ఈ బాధతోటి. సరే, లలిత అమ్మవారి అనుగ్రహం వలన ఇది ఆకర్షణ శిల అన్న వస్తువు కావచ్చు, ఏదైనా దైవిక వస్తువులు అనేటువంటిది ఇవ్వటము, వాళ్ళ జాతకం పరిశీలించటము, జాతకపరంగా ఏదైనా అవసరమైతే చేయటము. అలా చేసిన తర్వాత అంతకాదు కొంత వచ్చినాయమ్మా అని చెప్పిన వాళ్ళైతే ఉన్నారు. మొండికేసిన వాళ్ళు అసలు ఇయ్యను అన్నవాళ్ళు కొంత ఇవ్వడం అనేది గొప్పే. అలా అద్భుతమైన ఏమైనా ఒక వస్తువు అనేది ఇచ్చి పంపడం అనేది జరుగుతుంది. సరే, అది అది కాకుండా మనం ఎప్పుడూ కూడా పరిహారాలు తెలియజేస్తుంటాం కదా. మరి ఈ కార్యక్రమం అని అంటేనే అందరికీ కూడా యూనివర్సల్ గా అందరికీ పనికి వచ్చేలా, ఒకళ్ళు ఇద్దరని కాదు కదా, కొన్ని వేల మంది బాధితులు ఉన్నారు. ఇలా వాస్తవంగా తెలియజేస్తున్నా, ఇలా కొన్ని వేల మంది ఉన్నారు నాన్న. వాళ్ళ కోసం అని చెప్పేసి తెలియజేసిన ఏదైనా ఒక ఆదివారం నాడు మీరు ఆచరించండి. ఆ ఆదివారం రోజున ఒక నీలిరంగు వస్త్రం చిన్నది తీసుకోండి. అందులో మీరు ఒక పదకొండు రాళ్ల ఉప్పు, ఆ ఉప్పు గళ్ళు అనేవి ఒక పదకొండు ఆ చిన్న నీలిరంగు వస్త్రంలో పదకొండు వేయండి. పదకొండు లవంగాలు వేయండి. వేసి ఉంచి మీ ఇష్టదైవం దగ్గర పెట్టి ఉంచి ప్రార్థించుకోండి. ఒక ఆదివారం నాడు చేయండి నాన్న. ఇది సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో ఎప్పుడైనా మీ ఇష్టం చేయవచ్చు. భగవంతుడి దగ్గర మీ ఇష్టదైవం దగ్గర పెట్టి ఉంచి ప్రార్థించి తర్వాత దాన్ని ఇట్లా ముడి వేసేసి పారే నీటి దగ్గరికి వెళ్ళి అక్కడ మరొకసారి దండం పెట్టుకొని మీకు ఏ వ్యక్తి అయితే రిటర్న్ ఇవ్వాలో ఆ వ్యక్తి పేరు అనేది కూడా మరి తలుచుకోండి. ఏం చేస్తాం, కనీసం మూడు సార్లైనా సరే అలా తలుచుకొని ప్రార్థించి దండం పెట్టుకొని మరి ఆ పారే నీటిలో అది వదిలేసేయండి. ఆ విధంగా మీరు మీ ఇష్టం ఎన్ని ఆదివారాలైనా చేయవచ్చు, ఒక ఆదివారమనే కాదు, తిరిగి ఇచ్చే వరకైనా చేయవచ్చు. అలా మీరు చేస్తున్నారు అని అంటే తప్పనిసరిగా ఎంతో కొంత రిటర్న్ అనేది వస్తూ ఉంటుంది నాన్న. అంటే కొంతమంది ఉన్నప్పుడు ఇస్తా, తప్పకుండా నేను ఇస్తాను, ఇవ్వాలని మనసు ఉండి కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు ఉంటారు కొంతమంది. కొద్దిమంది వాళ్ళ దగ్గర ఉంటే కానీ నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అనేవాళ్ళు ఉంటారు. ఎదురు తిరగడం అని అంటారు. మొండిగా బంధువులు, దగ్గర బంధువులట నాన్న, నా దగ్గరికి ఎంత మంది వస్తారో అసలు, చాలా దగ్గర బంధువులు. మరి ఈ చిన్న పరిహారం ఆదివారం నాడు మీరు చేయండి. ఎంతో కొంత ఎంతో కొంత వాళ్ళ మనసు మారి బహుశా మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తారు కాబట్టి ఇష్టదైవం వెళ్ళి వాళ్ళ మనసు ఏమన్నా కొంచెం మారుస్తారేమో, అంతకాదు కొంతైనా సరే తీసుకోమని చెప్పి మీ చేతిలో పెడుతూ ఉంటారు. ఏది ఏమైనా మనం నమ్మకంగా విశ్వాసంగా ఆచరించాలి నాన్న. పెద్ద డబ్బు ఖర్చుతో కూడుకుంది అయితే కాదు. అది ఆ వస్తువుని అది అలా మూటగట్టి పారే నీరు ఎక్కడ ఉంటే అక్కడ వేయచ్చు. లేదా మరి నగరాల్లో ఉన్నవాళ్ళు ఏ చెరువులో ఉన్న ఏదైనా సరే అలా ఉంటూ ఉంటాయి, స్ట్రక్ అయిపోయి అయితే అయింది, మరి ఏం చేస్తాము, మనకి ఇక్కడ సాధ్యపడదు కాబట్టి వేయండి. లేదు కాస్త నది పాయ ఎక్కడైనా సరే ఉన్నది మేము వెళ్ళగలుగుతాము అంటే మీరు వెళ్ళిరండి. అలా వెళ్ళారు అంటే మాత్రం అంతకాదు కొంత కొంత అయినా సరే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.